చేయాలి నగరంలో రెండు సెంట్ల ఇళ్ల స్థలం చేయాలి, ఇళ్ల పట్టాలు.
ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పట్టాలు, ఇళ్ల రిజిస్ట్రేషన్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో విజయవాడలో లబ్ధిదారులు చలో కలెక్టరేట్ నిర్వహించారు. దశాబ్దాలు గడుస్తున్నాయి, పాలకులు మారుతున్నారు. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు మాత్రం ఇళ్ళు, ఇళ్ల స్థలాల కేటాయింపు ప్రకటనలకే పరిమితమవుతోందని వారు బాధను వెలిబుచ్చుతున్నారు.
కృష్ణాపురం, రామకృష్ణాపురం, ముత్యాలం పండించండి, చాలామంది ఉన్నారు. ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వాన్ని వాగ్దానం చేసింది. టిడ్కో ఇల్లు అని చాలా ఇల్లులు కట్టించారు. కానీ పేదవాళ్ళకి ఎవరు పట్టించుకోవట్లా, పేదవాళ్ళకి ఇవ్వట్లా. దయచేసి ఇప్పటికైనా మీరైనా స్పందించి, ఇకనైనా కలెక్టర్ గారైనా స్పందించి మాలాంటి వాళ్ళకి ప్రభుత్వానికి చెప్పి పేదవారికి ఇల్లులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
మాది కంట్రీకండి. నేను పాతిక వేలు కట్టానండి చంద్రబాబు నాయుడు హయాంలో. ఆయన ఇవ్వలేదు, దిగిపోయే ముందు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
సోదరి సోదరులారా, మహిళరా, ఈరోజు ఈ కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చిన ఉద్దేశం మనందరికీ తెలుసు.
మళ్ళా జగన్ గారి ప్రభుత్వంలో కూడా ఇస్తా అన్నారు. నా డబ్బులు అటు రివైండ్ చేశారు. పట్టాలు అయితే ఉన్నాయి, నాకు ఇల్లు మాత్రం రాలేదండి.
రెండు వేల ఎనిమిది నుండి
అందుకని చెప్పి నేను ధర్నా కోసం.
ఒకవైపు పేదలు ఇళ్ల అద్దెలు కట్టలేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు ప్రజాధనంతో నిర్మించిన పేదల గృహాలు పాలకుల నిర్లక్ష్యంతో క్షీణదశకు చేరుకున్నాయి. విజయవాడ కబేళా సెంటర్లో గత ఏడు సంవత్సరాలుగా మూడు వందల జీ ప్లస్ త్రీ గృహాలను ఖాళీగా ఉంచి గత, ప్రస్తుత ప్రభుత్వాలు పేదల జీవితాలతో ఆడుకుంటున్నాయి. కోట్లాది రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ఈ అపార్ట్మెంట్లను వృధాగా పడేశారు. కబేళా వద్ద మూడు వందల గృహాలు, సింగనగర్లో రెండు వేల గృహాలు, జక్కంపూడిలో ఆరు వేల ఇళ్ల నిర్మాణాలు వృధాగా పడి ఉన్నాయి. ఇళ్లన్నీ దెబ్బతినిపోతున్నాయి. కిటికీ అద్దాలు పగిలిపోయాయి. గదులన్నీ బురదతో నిండిపోయాయి. కట్టడాలు దెబ్బతింటున్నాయి. మద్యం, గంజాయి, బ్లేడ్ బ్యాచ్లకు, అసాంఘిక శక్తులకు నిలయాలుగా మారిపోతున్నాయని లబ్ధిదారులు వాపోతున్నారు.
కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని పాలకులు, ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేస్తున్నారని వామపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. సింగ్నగర్లోని డిస్నీల్యాండ్, రైల్వే డంపింగ్ యార్డులలో ఉన్న నూట పది ఎకరాల స్థలాన్ని పేదలకు ఇళ్ల స్థలాలుగా కేటాయించి గృహ నిర్మాణానికి వినియోగిస్తే కొంతమంది పేదలకైనా న్యాయం దక్కుతుందని అంటున్నారు.
ఉంటాం. అందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు, పట్టాలు వచ్చే వరకు పోరాడతామని హెచ్చరించడం కోసం ఇక్కడికి వచ్చాం.
ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అర్హులైన వారికి పారదర్శకంగా కేటాయింపులతో పాటు గృహాలను రిపేర్లు చేయించి తక్షణమే లబ్ధిదారులకు కేటాయించాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది.
రెండు సెంట్లు పట్టణాల్లో, మూడు సెంట్లు గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తాం, ప్రజలు కోరుకున్న దగ్గరే దగ్గరలో ఇస్తాం, లక్షా ఎనభై వేలు కాకుండా ఇళ్ల నిర్మాణానికి అమౌంట్లు పెంచుతామని హామీ ఇచ్చారు. తొమ్మిది నెలలు గడిచింది, కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. మాట తప్పుతా ఉంది ప్రభుత్వం. మోడీ గారు అందరికీ ఇళ్ళని స్కీమ్ పెట్టారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఎందుకు కేంద్రం ఇళ్ళు ఇవ్వట్లేదు? గతంలో ఉన్న ప్రభుత్వం ఇళ్ళు కాదు ఊళ్ళు కడుతున్నాం అన్నారు, కానీ ఏమైంది? ఇప్పుడు తొమ్మిది నెలల్లో బడా కంపెనీలకి మాత్రం దారాదత్తం చేస్తున్నారు వేల ఎకరాల భూముల్ని. పేదవారికి ఇవ్వడానికి టైం చాలేదా అని అడుగుతా ఉన్నాం. టిడ్కో ఇళ్ల పేరుతో యాభై వేల నుండి లక్ష రూపాయలు కట్టించుకుని ఏడేళ్ళు అయ్యింది. జగనన్న కాలనీలో ముప్పై ఐదు వేలు కట్టించుకున్నారు. డబ్బు కట్టించుకుని ఇళ్ళు ఇవ్వకుండా చేయటం చీటింగ్ కాదా? ప్రభుత్వాలు మోసం చేయటం కాదా? విజయవాడలో మూడు వేల ఇల్లు కట్టి ఖాళీగా ఉన్నాయి జేఎన్ఆర్ఎం స్కీమ్లో, ఎందుకు ఇవ్వరు? టిడ్కో ఇళ్ళు ఆరు వేలు జక్కంపూడిలో ఉన్నాయి. రాష్ట్రంలో రెండు లక్షల ఇళ్ళు ఉన్నాయి. ఏ పేదవాడికి ఇవ్వడానికి మీకు మనసు ఒప్పట్లేదా? ఈ ఇళ్ళన్నీ అమ్ముకుంటారా? మీకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటారా? ముఖ్యమంత్రి గారు ఉగాది రోజున పీ ఫోర్ పథకం అంటున్నారు, పేదవాళ్ళకి పేదరిక నిర్మూలన. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు సరే, రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వాల్సిన ఇళ్ళు ఎందుకు ఇవ్వరు? పెద్దవాళ్ళు కోటీశ్వరులు పేదవాళ్ళకి దానం చేయాలంట. దానం అవసరంలా? గవర్నమెంట్ సొమ్మంటే ప్రజల సొమ్మే. ప్రజల స్థలాలని ప్రజలకు ఇవ్వండి. ప్రభుత్వం పెట్టుబడిదారులకి స్థలాలు దానం చేస్తూ ఉంది, పెట్టుబడిదారులకు పేదవాళ్ళకి ఇవ్వటం కాదు. పీ ఫోర్ అంటే ఇదేనా అని అడుగుతున్నాం. అందుకే పేదల ఇళ్ల విషయంలో ఈ ప్రభుత్వం, చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా కేంద్రంలో ఉన్న మోడీ గారైనా నోరు విప్పట్లేదు. అందుకే సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాం. ఇప్పటిదాకా జనం ఓపిక పట్టారు.
డబ్బు వసూలు చేసి మరీ మోసం చేస్తా ఉంది గవర్నమెంట్. అందుకే మేము చెప్తున్నాం, ఏప్రిల్ పదిహేనో తారీఖు లోపల విజయవాడలో సింగనగర్లో డిస్నీల్యాండ్తో సహా నూట ఇరవై ఎకరాల ఖాళీ స్థలాలు ఉన్నాయి, పేదవాళ్ళకి ఇవ్వండి. జక్కంపూడిలో ఆరు వేల ఇళ్ళు కట్టి ఉన్నాయి, టిడ్కో ఇళ్ళు ఇవ్వండి. జేఎన్ఆర్ఎం ఇళ్ళు మూడు వేలు ఉన్నాయి కట్టిని ఖాళీగా ఇవ్వండి. మూడు రెండు సెంట్ల స్థలం కేటాయించండి. ఈ పదిహేను రోజుల్లో మీరు కేటాయించకపోతే ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత పేదవాళ్లే వాళ్ళ ఇళ్ళు స్వాధీనం చేసుకుంటారు. ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించకపోతే ప్రభుత్వ స్థలాలలో పేదవాళ్లే జెండాలు పాతుతారు. అది మీరు ఇస్తారా, జనాన్ని స్వాధీనం చేసుకోమంటారా? ప్రభుత్వం తెలుసుకోవాలి. అందుకే ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు రేపు ఉగాది రోజున పీ ఫోర్ ప్రారంభం రోజునే ఈ ఇళ్ల విషయంలో స్పష్టమైన ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దరఖాస్తులు ఇస్తున్నాం, దరఖాస్తులతోనే ఉద్యమం ఆగదు, ఇళ్ళు స్వాధీనం వరకు కూడా ఉద్యమం సాగుతుందని హెచ్చరిస్తూ ఇప్పటికైనా పెద్దవాళ్ళకి బడా కంపెనీలకు భూములు కాదు, పేదవాళ్ళకి ఇవ్వండి. అలాగే కొండల మీద, కృష్ణా కరకట్ట మీద విజయవాడలో ఉన్న వాళ్ళకి పట్టాలు రిజిస్ట్రేషన్ అని చెప్పి ఎన్నో ప్రభుత్వాలు మారిపోయినాయి. ఇంతవరకు వారున్న ఇంటికి వారికి హక్కు ఇవ్వట్లేదు. అందుకే ఇవాళ ఇళ్ళు పట్టాల మీద సిపిఎం ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ నగరంలోనే రెండు సెంట్ల ఇల్లు ఇవ్వాలి. అర్హులైన పేదలకి నగరంలోనే రెండు సెంట్ల ఇల్లు ఇవ్వాలి. నగరంలో రెండు సెంట్ల ఇల్లు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ నగరంలోనే రెండు సెంట్ల ఇల్లు ఇవ్వాలి. ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. ఇళ్ళ పట్టాలు.